రైట్, ఇక breaking news చూస్తున్నాం. జనగామలో కేసీఆర్ సభ సందర్భంగా నిన్న రాత్రి నుంచి ముందస్తు అరెస్టులు కొనసాగుతున్నాయి. విపక్ష నేతలను పోలీసులు అరెస్ట్ చేయడంపై విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ముందస్తు అరెస్టులను ఖండిస్తూ ఎలక్షన్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని విపక్షాలు హెచ్చరించాయి. కేసీఆర్ సభ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. అనుమతి లేకుండా జనగామలో భారీగా ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేశారని విపక్షాలు మండిపడుతున్నాయి.
వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులను అరెస్ట్ చేసేసి ఈ యొక్క పార్టీ ఎలక్షన్ క్యాంపెయినింగ్ వస్తుండు. ఆయన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి వస్తలేడు. ఆయన అభ్యర్థిని గెలిపించడానికి అభ్యర్థించడానికి వస్తుండు. వేరే పార్టీ అభ్యర్థులను ఎట్లా అరెస్ట్ చేస్తారు మీరు? అంటే మీరు ఏమనుకుంటున్నారు? మీరు స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నారా పోలీసు వాళ్ళు, లేకుంటే ఎలక్షన్ కంట్రోల్లో ఉన్నారా? ఎలక్షన్ నియమావళి, ప్రవర్తన నియమావళి ఫోర్స్లోకి వచ్చింది. ఎలక్షన్ కంట్రోల్లో మీరు పనిచేయాలి, స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో కాదు. ఎంతమందిని మిగతా పార్టీలకు సంబంధించిన నాయకులు ఎట్లా అరెస్ట్ చేస్తారు మీరు? ఎలక్షన్ కమిషన్కి దీన్ని కంప్లైంట్ చేస్తున్నా. నిన్న కూడా జరిగినటువంటి, ఇవాళ జరుగుతున్నటువంటి ఏదైతే మీరు చేస్తున్నటువంటి స్టేట్ గవర్నమెంట్కు ఒత్తాసు పలుకుతున్నారో వాళ్ళకి అందరు అధికారుల మీద కంప్లైంట్ చేస్తున్నా.
ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారకు రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆర్డర్స్ వచ్చినాయని రాత్రి నుండి మా జిల్లాలో కార్యకర్తల్ని అరెస్ట్ చేయడం, పోలు చేయడం, ఇళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు కోడ్ వచ్చిన తర్వాత మరి ప్రభుత్వం అనేది ఉండదు. అపధర్మ ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఆయన ఎన్నికల ప్రచారం కోసం వస్తుండు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎన్నికల ప్రచారం ఇతర కార్యక్రమాలు ఉంటాయి. మరి అవి చేయకుండా ప్రతిపక్ష నాయకులను, ప్రజా సంఘాల వాళ్ళని, మరి ప్రశ్నించేటువంటి వాళ్ళను అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో ఇళ్లలో పెట్టి సభ జరుపుకోవడం అంటే అది దుర్మార్గమైన చర్య.
అదేవిధంగా వివిధ విద్యార్థి సంఘాల నాయకులను అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించిన జనగామ పోలీసులు ఏదేమైనప్పటికీ కూడా జనగామకు సంబంధించిన పలు డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు కేసీఆర్ గారిని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. KG to PG విద్యను అయితేంది, అదేవిధంగా నిరుద్యోగ భృతి, ఇలా రకరకాలు చెప్పుకుంటూ పోతే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని కేసీఆర్ ఏ ముఖం పెట్టుకొని జనగామకు పర్యటిస్తున్నారో ముందు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సతీష్, చెప్పండి, పోలీసుల అత్యుత్సాహంపై అయితే విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తామని హెచ్చరించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
రమాదేవి, జనగామలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రజా ఆశీర్వాద సభ పేరుతోటి నిర్వహిస్తున్నటువంటి సభ నేపథ్యంలో ముందస్తుగా ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి ఆందోళన నిర్వహిస్తారనేటువంటి ఉద్దేశంతో ప్రతిపక్ష నేతలను అటు బీజేపీ, కాంగ్రెస్, జేఏసీ, వామపక్ష నేతలందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో తరలించారు. రాత్రి నుంచి వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ లో తరలించి పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడం పైన విపక్షాలన్నీ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాత్రి నుంచి కూడా తమను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ లో నిర్బంధించి తమను ఇబ్బందుల పాలు చేస్తున్నారంటూ కూడా విపక్ష నేతలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పనులను తాము చేసుకోకుండా, ఎన్నికల సమయంలో తమ పనులు తాము చేసుకోకుండా అక్రమంగా నిర్బంధించి సభలు సమావేశాలు నిర్వహించుకోవడం ఏంటి? పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. ఒకవైపు ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు తమ పని తాను చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి వస్తుంటే తమను అరెస్ట్ చేయడం ఏంటంటూ కూడా అటు విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి తమను అదుపులోకి తీసుకొని అక్రమంగా నిర్బంధించి తమ గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా అటు విపక్షాలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి పైన ఈసీకి కూడా ఫిర్యాదు చేస్తాం, తమను అక్రమంగా నిర్బంధించి తమను ఇబ్బందుల పాలు చేస్తున్నారు, తమను ప్రచారం చేసుకోకుండా చేస్తున్నారంటూ అటు విపక్ష నేతలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈసీకి పోలీసుల తీరు పైన ఈసీకి ఫిర్యాదు చేస్తామంటూ కూడా వారు పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. సమాజం.
Right Satish, thank you.
అక్రమంగా అరెస్టు చేసిన ఉద్యమకారులను, అక్రమంగా అరెస్టు చేసిన ఉద్యమకారులను go back, go back, go back, go.